కేవలం గుణాల్ని గణాల్ని ప్రాధాన్యత తీసుకోకూడదు.
హ్మ్.
జన్మ లగ్న కుండలను మాత్రమే ప్రాధాన్యత తీసుకోవాలి. గుణాలను చూడకూడదని చెప్పను, చూడాలి.
హ్మ్.
కానీ దానికి సంబంధించినవి ఎలా ఉంటాయి? ఎగస్ట్రా రజుదోషాలు, శ్రీదీర్ఘ కూటమి, మహేంద్ర పొంతన, వేదా నక్షత్రాలు కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇవి గుణ గుణాల్లో కలిసి ఉండవు, ఇవన్నీ వేరే సపరేట్ ఉంటాయి.
హ్మ్.
తర్వాత రెండు లగ్నాలు, అంటే అబ్బాయిది ఏం లగ్నమైంది, అమ్మాయిది ఏం లగ్నమైంది, షష్టాష్టకాలు ఉన్నాయా, ద్విద్వాదశాలు ఉన్నాయా, శుభ నవపంచకాలు నవపంచకాలు ఉన్నాయా, నవపంచకాలు శుభాలు ఉన్నాయి, అశుభాలు ఉన్నాయి, షష్టాష్టకాలు అశుభ షష్టకాలు శుభ షష్టకాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ద్విద్వాదశ రాశుల్లో కూడా అశుభ శుభ రెండు ఉంటాయి. అంటే అన్నీ చూడాలి మనం. అన్నీ చూసిన తర్వాత రెండు లగ్న కుండల్ని చూడాలి. రా అబ్బాయి రాశిచక్రము, నవాంశము, భావచక్రం, అమ్మాయి రాశిచక్రము, నవాంశం, భావచక్రం.
హ్మ్. హ్మ్.
ఏ డిగ్రీల్లో ఉన్న ఏ డిగ్రీల్లో ఉంటే బాగున్నాడు, ఉచ్చలో ఉన్నారా నీచలో ఉన్నారా, ఆ గ్రహం అనేది ఎలా ఉంది, ఏ రెండో భావము, ఏడో భావము, ఎనిమిది పన్నెండు భావాలు ఎలా ఉన్నాయి, శుక్రదోషాల, కుజదోషాల, పునర్భవ దోషాల, సర్పదోషాల, కాలసర్పదోషాల, మాంగళిక దోషాల, ఇంత హిస్టరీ ఉంటుంది యాక్చువల్గా ఇది చూసేది.
హ్మ్.